ధర్మం చెప్పడానికి ఎవరికి అధికారం ఉంది? సనాతన ధర్మం అంటే ఏమిటి? జగద్గురువు అని ఎవరిని పిలుస్తారు? Eligibility to share to fellow humans Dharma is given in this video. తోటి మానవులకు ధర్మాన్ని పంచుకునే అర్హత ఈ వీడియోలో ఇవ్వబడింది. పదకొండు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు. Doctor G K Nagaveni and Doctor G Shankar.
ధర్మం తెలుస్తుంది. ఓ మనం ఇలా బ్రతకాలన్నమాట అని అర్థం అవుతుంది. అవి దాటితే శిష్టాచారం. చదువుకున్న పెద్దలు ఎలా ప్రవర్తిస్తారో అలా ప్రవర్తించాలని అర్థమవుతుంది. ఆఖరికి సమాజంలో అటువంటి పెద్దలతో పరిచయం కూడా నాకు లేదండి అంటే అంతరాత్మ ప్రబోధం. అంతరాత్మ లోపల నుంచి చెప్తూ ఉంటుంది, అలా వద్దు, అలా చెయ్యకు, ఇలా చెయ్యి, తప్పు, ఎందుకు అలా చేస్తావని చెప్తూ ఉంటుంది. కనీసం అంతరాత్మకి కట్టుబడాలి. ఈ ఐదు ధర్మమునకు ప్రమాణములు. ఈ ఐదే ధర్మాన్ని చెప్పడానికి అధికారులు. ఆరవది ఇక లేదు. ఎవ్వరూ కూడా ఇక ధర్మములు చెప్పడానికి అధికారులు కారు. ఈ ఐదుగురే ధర్మాన్ని చెప్పడానికి అధికారులు. శృతి, స్మృతి, పురాణము, శిష్టాచారము, అంతరాత్మ, ఈ ఐదు ధర్మాన్ని చెప్తాయి. ఈ ఐదు చెప్పిన ధర్మాన్ని లోకంలో మిగిలిన వాళ్ళందరూ కూడా ధర్మ ప్రచారము అన్న పేరుతో ప్రచారం చేస్తారు. అందరూ ఆ మార్గంలో వెళ్ళాలి అని.
సనాతన ధర్మం అంటే ఏమిటి?
సనాతన ధర్మం అంటే మనం పీల్చే గాలి సార్, మనం తాగే నీరు, మనం నడిచే నేల, మన కడుపులో ఉన్నటువంటి జఠరాగ్ని, మన ఊపిరినటువంటి ఆ పైన పంచ్, మన మనకు ఆకా మన స్పేస్ ఇస్తున్న ఆకాశం, మనం చూసే సూర్యుడు, ఆ సూర్యరశ్మి, మనం చేస్తున్న ప్రతి పనిలో నిగూఢమైనటువంటి చాలా నిబిడమైనటువంటి సత్యం, సత్యనారాయణ. ఆ ఆ సనాతన ధర్మం అంటే దానికి సనాతనం అంటే దానికి పుట్టుక లేదు, చావు లేదు. ధర్మం అంటే ధర పట్టుకునేది, అంటే మనల్ని పట్టుకొని మనల్ని నడిపించే మనలో ఉన్నటువంటి ఆ చైతన్య శక్తి సార్ ధర్మ. దానికి కులాలు లేవు, మతాలు లేవు, దానికి ఐడియాలజీలు లేవు ఆ ధర్మానికి. ఆ ధర్మం అంటే నీతి, న్యాయం అన్నీ కలిపినట్టు సమాగమైనటువంటి సామస్తిక చారిత్రక స్ఫూర్తి అది. దాంట్లో నడిచినప్పుడు మనకి మనం ప్రతిరోజు మనం యోగా చేస్తాం, ప్రతిరోజు మనం నడుస్తాం, ప్రతిరోజు మన అందుకే నేను ప్రతిరోజు ఆల్మోస్ట్ పది కిలోమీటర్లు పరిగెడతా. ఈ వాచ్ కూడా చూడొచ్చు మీరు, ఈ వాచ్లను మెజర్ చేసుకుంటాను.
జగద్గురువు ఎవరు?
ఈ ప్రపంచంలో ఉండేటటువంటి ఏ దేశంలో అయినా, ఏ మూలైనా ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా సరే, వాడు ఈ దేశం వాడు ఆ దేశం వాడు అనే తేడా లేదు, ఈ జాతి వాడు ఆ జాతి వాడు అనే తేడా లేకుండా, ఈ మతం వాడు ఆ మతం వాడు అనే తేడా లేకుండా, ఈ వయసు వాడు ఆ వయసు వాడనో అథవా ధనవంతుడనో ధనవంతుడు కాదనో, పండితుడో పామరుడో, ఈ ఏ విధమైనటువంటి తేడా లేకుండా ఏ మూలనున్నటువంటి ఒక వ్యక్తి అయినా సరే వాడి జీవితంలో నేను నాకు ప్రాప్తించినటువంటి మనుష్య జన్మని సార్థకపరుచుకోవాలంటే ఏం చెయ్యాలి అనే ఒక ప్రశ్నని వేసుకున్నప్పుడు దానికి సరైనటువంటి సమాధానం ఎవరి నుంచి అయితే మనకి లభిస్తుందో వారిని జగద్గురువులు అని అనాలి.
ఈ వీడియోను రూపొందించడానికి అవకాశం ఇచ్చినందుకు మేము విశ్వమునకు ధన్యవాదములు తెలియచేస్తాము. ఈ వీడియోను వీక్షించిన, అర్థం చేసుకున్న మరియు ఈ వీడియోను మానవులందరికీ షేర్ చేసిన వారందరికీ మేము ధన్యవాదములు తెలియచేస్తున్నాము. మనమందరము విశ్వానికి కృతజ్ఞతలను తెలుపుతాము.